హాయ్ అండి, welcome to Mathangi kitchen. ఈరోజు మన ఛానల్లో క్యాప్సికమ్తో చాలా టేస్టీగా ఉండే మసాలా గ్రేవీ కర్రీని చేస్తున్నాను. ఈ కర్రీ చపాతీ, రైస్, బిర్యానీలోకి సైడ్ డిష్గా చాలా టేస్టీగా ఉంటుందండి. ఇంకా లేట్ చేయకుండా వీడియోని స్టార్ట్ చేసేద్దాం. ముందుగా ప్యాన్ పెట్టుకుని 1 టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ వేసుకోండి. ఈ ఆయిల్ హీట్ అయిన తర్వాత దీనిలోకి 3 క్యాప్సికమ్ని, ఒక ఆనియన్ని ఇక్కడ చూపిస్తున్నట్టు మీడియంగా కట్ చేసి వేసుకోండి. ఇవి రెండు కూడా మీడియం ఫ్లేమ్లో మంచిగా ఫ్రై అయ్యేంత వరకు కూడా ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై అవడానికి 3 నుంచి 4 నిమిషాల వరకు టైం పడుతుంది. ఇవి ఇలా ఫ్రై అయిన తర్వాత వీటిని తీసి వేరొక ప్లేట్లో వేసుకోండి. ఇప్పుడు అదే ప్యాన్లో 1 టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ వేసుకోండి. ఈ ఆయిల్ హీట్ అయిన తర్వాత 1 టీ స్పూన్ జీలకర్ర, పావు కప్పు వరకు ఉల్లిపాయ ముక్కల్ని ఇలా చిన్న ముక్కలుగా కట్ చేసి వేసుకుని ఇవి రెండు కూడా ఉల్లిపాయలు కొంచెం కలర్ మారి గోల్డెన్ కలర్లోకి వచ్చేంత వరకు కూడా వేపించుకోవాలి. ఇలా కలర్ మారిన తర్వాత దీనిలోకి 2 టేబుల్ స్పూన్స్ వరకు శనగపిండిని వేసుకోండి. ఈ శనగపిండి వేసిన తర్వాత 2-3 నిమిషాలు మీడియం ఫ్లేమ్లో ఫ్రై చేసుకోవాలి. శనగపిండి బాగా వేగి ఆయిల్ పైకి తేలిన తర్వాత దీనిలోకి 2 మీడియం సైజ్ టమాటాలని అలాగే ఒక పచ్చిమిర్చిని చిన్న ముక్కలుగా కట్ చేసి వేసుకోండి. టమాటా ముక్కల్ని ఒక నిమిషం పాటు వేపించుకున్న తర్వాత 1 టేబుల్ స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోండి. ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా ఒక నిమిషం పాటు పచ్చివాసన పోయేంత వరకు వేగిన తర్వాత 1 టేబుల్ స్పూన్ ధనియాల పొడి, 2 టేబుల్ స్పూన్స్ వరకు కారం, పావు స్పూన్ వరకు పసుపు వేసుకుని ఈ స్పైసెస్ అన్నీ బాగా కలిసేంత వరకు కలుపుకోండి. ఈ స్పైసెస్ అన్నీ వేగి ఇది కొంచెం దగ్గర పడింది అనుకున్న తర్వాత దీనిలోకి పావు కప్పు వరకు ఫ్రెష్ పెరుగు వేసుకోండి. ఇలా పెరుగు వేసుకున్న తర్వాత ఇదంతా కూడా బాగా కలిసేటట్టు ఒకసారి కలుపుకోండి. ఇలా కలుపుకున్న తర్వాత దీనిలోకి మరో పావు కప్పు వరకు వాటర్ వేసుకుని అలాగే రుచికి సరిపడా సాల్ట్ కూడా వేసుకోండి. ఇలా వాటర్ సాల్ట్ వేసిన తర్వాత ఒకసారి కలిపి మూత పెట్టి 6 నుంచి 8 నిమిషాల పాటు మీడియం ఫ్లేమ్లో బాయిల్ చేసుకోవాలి. 8 నిమిషాల తర్వాత ఒకసారి మూత తీసి దీంట్లోకి మనం ముందుగా వేపించుకున్న క్యాప్సికమ్ ఆనియన్ ముక్కల్ని వేసుకోండి. ఇది ఒకసారి కలుపుకుని దీనిలోకి 1 టీ స్పూన్ వరకు గరం మసాలా యాడ్ చేసుకోండి. ఇప్పుడు అంతా కలిసేటట్టు ఒకసారి కలుపుకోండి. తర్వాత మూత పెట్టి 5 నుంచి 7 నిమిషాల పాటు మనం వేసిన ఈ క్యాప్సికమ్ అలాగే ఆనియన్ కూడా బాగా ఉడికేంత వరకు ఉడికించుకోవాలి. చివరిగా కొత్తిమీర చల్లుకుని సర్వ్ అవుట్ చేసుకోవడమే. క్యాప్సికమ్తో ఒకసారి డిఫరెంట్గా ట్రై చేయాలంటే ఈసారి ఇలా ట్రై చేయండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరో మంచి రెసిపీతో మళ్ళీ కలుద్దాం. అంత.